మీ జీవితాల్లో శాపగ్రస్తమైనది ఏమైనా ఉందా? ఏమైనా ఉందా? Is there anything or any person who is not in the will of God in your life? మీ జీవితాల్లో అర్థమైందండి? మీ జీవితాల్లో, మీ ఇళ్ళల్లో, లేకపోతే మీరు కలిగిన సంబంధాల్లో శాపగ్రస్తమైనది. శాపగ్రస్తమైనది అని అంటే దేవునికి ఇష్టం లేనిది, దేవుని చిత్తానుసారమైనది కానిది, దేవుడికి నచ్చనిది, దేవుడు వద్దు అన్నది, దేవుడు కుదరదు అన్నది, నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలని పోరాడి సంపాదించుకొని ఈరోజు ఎన్నో తిప్పలు అనుభవిస్తున్న వారిని చాలామంది మేము చూస్తున్నామండి. నాకు ఇదే కావాలన్నారు. మనకు అర్థం కాదండి. చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాము, దేవుడు నో చెప్తున్నాడంటే దేవుడు నాకు కీడు చేస్తున్నాడు, దేవుడు నో చెప్తున్నాడంటే దేవుడికి నేనంటే ఇష్టం లేదు, దేవుడు నో చెప్తున్నాడంటే దేవా నాది ఇది నా హృదయ వాంఛ, how can you say no to this, హృదయవాంఛలు తీర్చగలిగిన దేవుడివి కదా అని మరలా వాక్యాన్ని కోట్ చేస్తూ ఉంటారు. దేవుని చిత్తానుసారమైనది కానిది దేవుడికి ఏమైనా మేలు కలుగుతుందా అది, లేకపోతే మనకి మేలా? దేవుడు చిత్తానుసారమైనది కాదు అని అంటే దేవుడికి అది కీడు చేస్తుందా, లేకపోతే అది మనకి కీడుగా మారుతుందా? ఎన్నోసార్లు మన జీవితాల్లో దేవుడు నో, ఈ సమయంలో కాదు, ఇప్పుడు కాదు అని అనేక మార్లు చెప్తున్నప్పుడు మన ఉద్రేకము, మన వాంఛ, మన ఆశ ఇప్పుడు చేసేయాల్సిందే, ఇప్పుడు నేను అనుకుంది అనుకున్నట్టు, I do not care about the consequences, దాని పరిణామాలు నాకు అక్కర్లేదు, నేను ఇప్పుడు నాకు అనిపించింది నేను చేసేయాలి. నిజంగా అనుకుంది చేస్తాము, వెను వెంటనే దేవుడు మమ్మల్ని మనల్ని శిక్షించడేమో, వెను వెంటనే మనకి కనపడదు. కానీ కొన్ని నెలల్లో, కొన్ని రోజుల్లో, కొన్ని సంవత్సరాల తర్వాత అర్థమవుతుంది, ఎందుకేనా దేవుడు నో అన్నది, ఎందుకే నా దేవుడు వద్దన్నది, నాకు ఇప్పుడు అర్థమవుతుంది. అంటే నా దేవుడు ఎంత ప్రేమమయుడు, నా దేవుడు నా ఎడల ఎంత అక్కర కలిగిన దేవుడు అని ఎంతమందికి అటువంటి అనుభవం ఉందండి? When God said no, you felt hurt, but later you realized, oh, this is how, ఇందుకే దేవుడు వద్దన్నాడని. ఈరోజు మన జీవితాల్లో అందుకే నేను వాక్యం తెలియజేస్తుంది, రుచి చూచి ఎరగాలంటే ఏమని? దేవుడు ఉత్తమమైన వాడని. మన జీవితంలో ఉత్తమమైనవే ఇవ్వడానికి దేవుడు ఇష్టపడుతున్నాడండి. ఉత్తమమైన దేవుడు ఉత్తమమైనవే ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. కానీ మనము శాపగ్రస్తమైన వాటి వెనకాల, శాపగ్రస్తమైన వారి వెనకాల, శాపగ్రస్తమైన వస్తువుల వెనకాల పరిగెత్తడానికి ఎంతగానో వేగిర పడుతున్నాం. కానీ ఇది మనకి కీడు, ఇది మనకే తంట, ఇది మనకే నష్టమని ఈరోజు ఇచ్చిన మాట చెప్తున్నాను. ఈరోజు సడన్గా ఒకవేళ మీ బాస్ మీ మేనేజర్ వచ్చి, ఇదిగో నీకు ఈ ఉద్యోగం తీసేస్తున్నా, I'll give you two weeks time, రెండు వారాల సమయాన్ని ఇస్తాను, నువ్వు తేల్చుకో, చక్కబెట్టుకో, I just cannot afford to have you in this job అని చెప్పి సడన్గా మిమ్మల్ని ఫైర్ చేసేస్తారు. చేసినప్పుడు ఒకేసారిగా మన హృదయం ఇలాగ ఇప్పుడు చదివినట్టు జారిపోతుంది. హృదయం అంటే నీరులాగా అయిపోతుంది. అయ్యో ఏం చేయగలుగుతాను, ఇప్పటికిప్పుడే నేను వేరే జాబ్ ఎలాగ వెతుకోగలుగుతాను, ఇప్పటికిప్పుడే నేను వేరే అవకాశం నాకు ఎలాగ దొరుకుతుంది అనే సందిగ్ధంలో మనము చాలాసార్లు ఉంటూ ఉంటామండి. అట్లాంటి పరిస్థితుల్లో ఈరోజు నా వాక్యాంశము, when God says wait, we have to wait, and when God says go forward, we have to go forward. కానీ మనకు అర్థం అవ్వాల్సింది ఏంటిదంటే, దేవుడు మనల్ని ఎప్పుడు వెయిట్ చేయమంటున్నాడు, దేవుడు మనల్ని ఎప్పుడు ముందుకు వెళ్ళమంటున్నాడు అనేది మనకు అర్థం కావాలి. ఇది అర్థం కాక చాలామంది తలకాయలు కొట్టుకుంటున్నారండి. దేవుడు నిజంగా నన్ను వేచి ఉండమంటున్నాడా, లేకపోతే నన్ను ఒక క్రియ కార్యము ప్రారంభింపజేయమంటున్నాడా? ఇప్పుడు ఆ జాబ్ పోగొట్టుకున్న వ్యక్తి అనుకుంటాడు, should I wait for a new job? Should I wait and do nothing? Or should I try something else? Or should I start looking for something else? అర్థమవుతుందా? ఏమీ చేయకుండా దేవుని కోసము కనిపెట్టాలా, లేకపోతే నా నా మటుకు నేను అడుగు ముందుకు వేసి నేను నా ప్రయత్నాలు చేయాలా? ఇట్లాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. గర్భఫలం లేనివారు, ఎన్నో సంవత్సరాలు గర్భఫలం లేనివారు, వారు అనుకుంటారు ఐవీఎఫ్ తీసుకోవాలా, లేకపోతే దేవుని పైన ఆధారపడాలా, మెడికేషన్ తీసుకోవాలా, లేకపోతే మర దేవుని పైన ఆధారపడాలా. ఎన్ని సంవత్సరాలు దేవుని పైన ఆధారపడ్డాను, కానీ నాకు ఎటువంటి జవాబు లేదు, ఆన్సర్ లేదు, కాబట్టి should I go for the medication అని అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. I'm just giving you few examples. కానీ మీరున్న పరిస్థితుల్లో మీకు తెలుస్తుంది, ఈ విషయంలో నేను వెయిట్ చేయాలా, ఈ విషయంలో నేను వేచి ఉండాలా, ఈ విషయంలో దేవుని దగ్గర విచారణ చేసి కనిపెట్టి వేచి ఉండాలా, లేకపోతే ఒక అడుగు ముందుకు వేయాలా. ఇట్లాంటి పరిస్థితిలో చాలా మంది ఉన్నారు. So when do I wait? The big question, when do I wait and when do I move forward? నేను ఎప్పుడు వేచి ఉండాలి, నేను ఎప్పుడు లేచి కార్యాన్ని చేయాలి, ఎప్పుడు వేచి ఉండాలి, ఎప్పుడు ఒక అడుగు ముందుకు వేయాలి. చాలాసార్లు దేవుడు మన జీవితాల్లో చెప్తూ ఉంటాడండి, మెనీ టైమ్స్ don't go, వెళ్ళకు వెళ్ళకు, don't move, కదలకు కదలకు, జరగకు, ఇవి చేయకు అవి చేయకు అని చెప్తూ ఉంటాడు. దేవుడు ఎందుకు అంటున్నాడు అని ప్రశ్నించడం ఆపేసి, నువ్వు ఏది చెప్తున్నావు అది నేను గుడ్డిగా చేసేస్తానయ్యా. I will not be the one to question you, to ask you why, ఎందుకు నాది నాకు ఇది ఇష్టము, నాకు ఇది కన్వీనియంట్, నాకు ఇది comfortable, I'm very much comfortable in this place అని అన్నారు అనుకోండి, దేవుడు గూడు రేపుతున్నప్పుడు కూడా నేను ఇక్కడే కూర్చుంటానని అన్నారు అనుకోండి, ఇంకెదుగుదలకి చోటు ఉండదు.
కొన్నిసార్లు దేవుడు మనకి don't go అంటాడు, ఈ స్థలం నుండి వెళ్ళొద్దు అంటాడు, కొన్నిసార్లు వెళ్ళు అంటాడు. ఈ మాటలు ఈ మాటలు మాట్లాడొద్దు అంటాడు, మాట్లాడము. ఈ నిర్ణయము తీసుకోవద్దు అంటాడు, కానీ అదే నిర్ణయాలు తీసుకుంటాం. God says don't come to a conclusion. ఈ డిసిషన్ ఈ విషయంలో తీసుకోకండి అని చెప్తున్నప్పుడు మనము చాలాసార్లు క్వశ్చన్ చేస్తాము, ఇంకా ఎక్కువైతే బాధపడతాము, ఇంకెక్కువైతే దేవుని పైన అలుగుతాం, అలుగుతుంటాం. ఎందుకు దేవా నాకే, ఎందుకు దేవా నన్నే వెళ్ళొద్దంటావు, అందరూ వెళ్ళిపోయారయ్యా, నన్నే ఎందుకు ఆపుతున్నావు, నన్నే ఎందుకు ఇట్లా అడ్డుబండగా నిలబడుతున్నావు, why why are you stopping me అని చెప్పి చాలామంది ఏం చేస్తారంటే దేవుని పైన విసుగుదల వచ్చి they quit praying, ప్రార్థన చేయడం ఆపేస్తారు, దేవుని దగ్గర నుండి దూరం వెళ్ళిపోతుంటారు. ఎందుకంటే జవాబు రావట్లేదు, అవకాశం లేదు, ఇంక ఇంతే అనే పరిస్థితిలో దేవుని దగ్గర నుండి దూరం వెళ్ళిపోతూ ఉంటారండి. కానీ ఈరోజు దేవుడు చెప్పింది చేద్దాము, దేవుడు చెప్పింది మనము చేయకుండా ప్రయత్నిద్దామండి. ఈ మూడు విషయాలు జ్ఞాపకం చేస్తా. అనేక సార్లు మనము కొని తెచ్చుకున్న ఇబ్బందులు, మనం కొని తెచ్చుకున్న సమస్యలు, మనం కొని తెచ్చుకున్న పరిస్థితులు ఆయన వైపు చూసి, ఎందుకయ్యా నాకు అనుమతిచ్చావు, ఎందుకయ్యా నువ్వు ఇట్లా చేస్తావు, ఏంటయ్యా నాకు ద్రోహం చేస్తావు అని దేవుని పైన తిరగబడుతూ ఉంటామండి. యెహోషువ వారి వారితోటి సంబంధించిన మా మనుషులు, స్నేహితులు అందరు కూడా బయలుదేరుతున్నప్పుడు యోర్దాన్ నదిని దాటమంటాడు దేవుడు. దాటమన్నప్పుడు మన అందరికీ తెలుసా, యోర్దాను కూడా ఎర్ర సముద్రం వల్లే పాయలై నిలబడింది, రెండు రెండు సైడ్స్ నిలబడింది. అన్ని గొప్ప కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, సూచక్రియలు ఇవన్నీ చూస్తుంటారు. కానీ ఒక్కటి జ్ఞాపకం చేసుకోండి, ఇవన్నీ చూసిన తర్వాత ఎదుర్కొంటారు యెరికో గోడల్ని. అర్థమవుతుందా? అద్భుతాలు చూశారు, దేవుని హస్తము చూశారు, దేవుని నడిపింపుని చూశారు. దాని తర్వాత హమ్మయ్య అనుకునే లోపల యెరికో గోడలు కనపడుతుంటాయి. ఈరోజు మన జీవితాల్లో కూడా ఒక గొప్ప కార్యము జరిగిందనుకోండి, దాన్ని బట్టి సంతోషించి సంతోషించి ఉత్సహించి దాన్ని బట్టి స్తుతిస్తూ కీర్తిస్తున్నప్పుడే తెస్తాడు అపవాది ఇంకోటి ఏంటిది? సమస్య. ఎందుకు? ఆయనని స్తుతించడము మానటానికి, ఆయనని స్తుతించడము ఆపివేయటానికి. ఎందుకంటే స్తుతిలో శక్తి ఉంది, నమ్ముతున్నారా? ఆరాధనలో శక్తి ఉంది. ఆయనని కీర్తించడములో మన సమస్యలన్నీ కూడా చిన్నబుచ్చుకుంటాయి. ఆయనని ఘనపరచడంలో, ఆయన నామాన్ని ఎత్తి పెట్టడంతో మనకి చెప్ప సఖ్యము కాని ధైర్యము అనుగ్రహించబడుతుంది. కాబట్టి అది మనకి ఎంతో మేలు. కాబట్టి మనల్ని స్తుతించడు స్తుతించకుండా ఆపివేస్తుంటాడు అపవాది. ఇక్కడ గొప్ప జయము, సేమ్ ఎర్ర సముద్రం ఎలాగైతే రెండు పాయలై గోడల వలె the walls లాగా నిలబడ్డాయి అంట ఆ సముద్రం, అదే రీతిగా యోర్దాన్ నది కూడా రెండు పాయలై అలాగా గోడల్లాగా నిలబడుతున్నప్పుడు వీరందరూ కూడా ఆ వట్టి దానిపైన ఎండిన నేలపైన నడుస్తూ వస్తూ అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకునే లోపల యెరికో గోడలు ఎదుర్కొంటాయి ఎదుర్కొంటారండి.
ఈరోజు మన జీవితాల్లో కూడా the devil always comes to steal our praise, to steal our joy, to create confusion, to create tension, to create nervousness, to create fear. అప్పుడు ఏం చేస్తాం తెలుసా? వెనుక దేవుడు చేసినవన్నీ మర్చిపోతాము, ముందున్న యెరికో గోడలనే చూస్తూ ఉంటాము. ఈరోజు మీ గతంలో దేవుడు చేసిన మేలన్నింటినీ కూడా మర్చిపోతారు. ఎప్పుడు తెలుసా? కలవరాలు వచ్చినప్పుడు, గొడవలు వచ్చినప్పుడు, మనస్పర్ధాలు వచ్చినప్పుడు, తీరని సమస్యలు వచ్చినప్పుడు, గతంలో చేశాడులే ఇప్పుడు చేస్తాడో లేదో నాకైతే తెలీదు, గతంలో జరిగించాడులే ఇప్పుడు చేస్తాడో లేదో నాకైతే తెలీదు, సో దీన్ని బట్టి నేను చింతిస్తా, దీన్ని బట్టి నేను భయపడతా, దీన్ని బట్టి కల see it is easy to fear, but it it takes real courage to have faith. Do you understand? ఎవరైనా కలవరపడచ్చండి, ఎవరైనా భయపడచ్చు, ఎవరైనా మొహం చిన్నబుచ్చుకోవచ్చు, కానీ నిజంగా ధైర్యవంతులు మాత్రమే విశ్వాసాన్ని ఎత్తి పట్టుకుంటారంట. మీ విశ్వాసాన్ని ఎత్తి పట్టుకుంటున్నారా? ఈ సమస్యలో పోరాటాలు వచ్చినప్పుడు అయ్యో అయ్యో అనటం ఎంత ఈజీగా ఉంటుంది వెంట్ అవుట్ చేయడం. కానీ అందరు అనే మాటలు ఒక ఎత్తు, అందరు మాట్లాడే మాటలు ఒక ఎత్తు, అందరూ కలవరము క్రియేట్ చేసేది ఒక ఎత్తు, కానీ మీరు మాత్రము మీ హృదయంలో నా దేవుడు జరిగిస్తాడు, మీరు ఎన్ని మాటలన్నా పర్వాలేదు, నా దేవుడు జరిగిస్తాడు, నా దేవుడు నా పక్షాన ఉన్నాడు, నా దేవుడు పోరాడతాడు అనటము చాలా కష్టం. కానీ God didn't ask us to do easy. God always asks us to take up challenges. What is the challenge? ఆ సవాల్ ఏంటి? విశ్వాసాన్ని ఎత్తి పట్టుకోవడం అండి. విశ్వాసాన్ని.